మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి Operation Sindoor కార్యక్రమం ఏదైతే ఉందో పెద్ద ఎత్తున విజయవంతమైనటువంటి సందర్భంగా ఇవాళ విశాఖపట్నం నగరంలో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలు, స్వచ్ఛంద సంఘాలు, ఎక్స్ సర్వీస్ మెన్, చాలా మంది విద్యార్థులు, యువకులు, మహిళలు, వేలాది మంది ఇవాళ విశాఖ నగరంలో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ నిర్వహించడం ద్వారా భారత సైనిక దళాలకు పెద్ద ఎత్తున మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. ఏదైతే 26 మంది టూరిస్టుల పట్ల కొట్టినటువంటి ఉగ్రవాదులు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఆధారంగా శిబిరాలు ఏర్పాటు చేసుకున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని పెద్ద ఎత్తున సమూలంగా ధ్వంసం చేయడం అనేది భారతీయ సైన్యం అనేటువంటి విషయం చెప్పడానికి మనంతా కూడా గర్వపడాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది, భారతీయ మహిళల నుదుట సింధూరం జరిపినటువంటి మీకు Operation Sindoor పేరుతో పెద్ద ఎత్తున వారికి బుద్ధి చెప్పడం జరిగింది. దాదాపు ప్రపంచం అంతా కూడా ఇవాళ భారతదేశం వెనకాల ఉందనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. ప్రపంచంలో అన్ని దేశాల మద్దతును కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు సంపాదించగలిగారు అనేటువంటి విషయం మనందరూ కూడా గర్వపడాల్సినటువంటి విషయం. ఇంకా పాకిస్తాన్ తో చర్చలు అంటూ జరిగితే పాక్ ఆక్రమిత కాశ్మీర్ లక్ష్యంగా మాత్రమే జరుగుతాయి, కానీ వేరే విధంగా చర్చలు జరిపేటువంటి ప్రసక్తి లేదని తేల్చి చెప్పినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం మనందరూ కూడా గ్రహించాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
కాబట్టి ఇటువంటి కష్ట సమయంలో అంతా స్వచ్ఛంగా వేలాది మంది విశాఖపట్న నగర ప్రజలంతా పాల్గొని ఈ విధంగా పెద్ద ఎత్తున ర్యాలీని చేయడం మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున వ్యక్తిగతంగా అభినందిస్తూ ఉన్నాను.